ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ ముప్పైవ తేదీ నుండి july ఆరవ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం ప్రారంభం బాగానే ఉంటుంది. ఎనిమిదవ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు అనేకమైన తీవ్ర వ్యాధులతో బాధపడతారు. ఇది మీకు ఇబ్బంది కలిగించవచ్చు. కావున జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇంకా మీ సామాజిక పరిచయాలు బలపడతాయి. అలాగే ఈ వారం మీరు మీ ఆసక్తికి అనుగుణంగా మీ పనిని ఎంచుకునే అవకాశాన్ని పొందుతారు. ముఖ్యంగా అదృష్టం మీ వైపు ఉంది. ముఖ్యంగా అదృష్టం మీ వైపు ఉంటుంది. అందువల్ల నిశ్చితంగా ఉండండి. మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అలాగే మీరు ఆనందం మరియు విలాసవంతమైన జీవన శైలి వైపు ఆకర్షితులవుతారు. అవివాహిత యువకులకి కొత్త ప్రేమ వ్యవహారాలకు అవకాశాలు లభిస్తాయి. ఇంకా ఈ వారం వ్యాపారానికి కూడా చాలా బాగుంటుంది. ఆదివారం నుండి మంగళవారం వరకు రోజులు ప్రత్యేకంగా శుభప్రదంగా ఉంటాయి. ముఖ్యంగా మీ మొండి స్వభావం వల్ల కొంతమందికి మీపై కోపం రావచ్చు. ఇతరుల కష్టాలు లేదా అయిష్టాల్ని చూసి తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. అనవసర విషయాలపై సమయాన్ని వృధా చేయకండి. ఏదైనా గత చెడు జ్ఞాపకం అకస్మాత్తుగా తాజాగా మారవచ్చు. అలాగే ఆర్థిక విషయాలకి సంబంధించి సమతుల్య వైఖరిని అవలంబించండి. మీరు ఆలోచించకుండా ఏ పని చేయకూడదు. ఎందుకంటే దీని కారణంగా మీకు మీరే కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే కార్యాలయంలో యంత్రాలు ఉపయోగించేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆన్లైన్ లో షాపింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ దగ్గరి బంధువులతో మంచి సంబంధాల్ని కొనసాగించండి. బుధ గురువారాలు బలహీనమైన రోజులుగా రుజువవుతాయి. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు విష్ణు సహస్రనామం పఠించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఒకటి మూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.